Hi friends, good morning. Welcome to our channel. నేను మీ పవన్ కుమార్. దయ్యం కథ వినే ఉంటారు కదా, వెయిట్ చేస్తూ ఉండండి, నెక్స్ట్ ఎపిసోడ్ త్వరలోనే ఇస్తాను. ప్రతి వ్యక్తి కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని సమయాలలో ఒంటరి అయిపోతాడు. అలాంటి వారికి ఓదార్పునిచ్చేవి, ధైర్యాన్ని ఇచ్చేవి కేవలం జ్ఞాపకాలు మాత్రమే. ఆ ఒంటరితనానికి ఆ జ్ఞాపకాలకు మధ్య ఉన్న బాండింగే ఈరోజు ఈ నా కవిత. కవిత పేరు నేను ఒంటరి, కేవలం జ్ఞాపకాలు మరిచినప్పుడు మాత్రమే. తాను ఒంటరి, జేబులో డబ్బులు లేనప్పుడు కింది చూపులు వేస్తూ నాన్న నడిచే నడక ఒంటరి. వంటకు ఏమీ లేనప్పుడు గంజి నీళ్లతో కడుపు నింపాల్సి వస్తే అమ్మ కార్చే కన్నీళ్ళు ఒంటరి. ప్రేమ పక్షులు ఒకరికి ఒకరు రాసిన ఉత్తరానికి సందేశమే తిరిగి రానప్పుడు ఆ ప్రేమ ఒంటరి. ప్రేమగా పెంచుకున్న ఎడ్ల జోడీని ఇల్లు గడవక అమ్మకానికి తోలుకెళ్తే వియోగాన్ని అనుభవించే గుండెలన్నీ ఒంటరి. చేతికొచ్చిన పంట అకారణంగా నేలకు ఒరిగితే అప్పటిదాకా హాయిగా నవ్విన ఆ భూమి వేదన ఒంటరి. పిచ్చుకలేమీ వాలకుండా, ఓ పలికరింపేమీ లేకుండా అలా నిలబడిన చెట్టు కొమ్మ వేదన కూడా ఒంటరే. ఒంటరిగా లేనిదెప్పుడు? ఒంటరితనం నిన్ను విడిచేదెప్పుడు? ఉంది, ఒక్క జ్ఞాపకాలకు మాత్రమే కాస్త శక్తి ఉంది నిన్ను బ్రతికించేందుకు, ఒంటరితనంలో కూడా నువ్వు బ్రతికే ఉన్నావని చెప్పేందుకు. అందుకే జ్ఞాపకాలను పదులపరుచుకోండి. Thank you friends. మీకు తెలుసుగా, సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. నేను మీ పవన్ కుమార్. Thank you.